Hi mom and daddies, welcome back to our channel Gachakay and Mirapakay Twins Vlogs. మీరు కనుక మన ఛానల్ చూడటం ఇదే మొదటిసారి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ అండ్ పిల్లల టిప్స్ కోసం మన ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ రోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. జస్ట్ ఈ ఒక్క లడ్డు మీరు రోజు మీ పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళ మెదడు చురుగ్గా వర్క్ చేస్తుందండి. అంతేకాదండి, అండ్ కొండనైనా పిండి చేసేంత బలం కూడా వస్తుందండి. వాళ్ళల్లో వచ్చే మార్పును మీరే గమనిస్తారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ పిల్లలకి ఏ టైంలో ఇవ్వాలి అండ్ ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేది చూసేద్దాం. కామన్గా మనం ఎంత కష్టపడి ప్రిపేర్ చేసినా కూడా హెల్తీ రెసిపీస్ అయితే పిల్లలు తినడానికి అస్సలు ఇష్టపడరండి. కానీ వీడియోలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మా పిల్లలు ఇద్దరు లడ్డును ప్రిపేర్ చేస్తున్నప్పుడే వాటిని తినేస్తున్నారు అండ్ బాగుందని కూడా కామెంట్ చేస్తున్నారు. సో ఈ లడ్డు అంత టేస్టీగా ఉంటుందండి అండ్ పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక పావు కేజీ వరకు బెల్లాన్ని తీసుకుని అందులో 2 గ్లాస్ వాటర్ వేసి బాగా మరిగించాలండి. అలా బాగా మరిగించుకున్న బెల్లం వాటర్ని వడపోసుకొని సైడ్ పెట్టుకోవాలండి. నేను మొత్తం ప్రాసెస్ని చూపించట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఇదిగోండి, ఇలా చేసుకోవాలన్నమాట, సైడ్ పెట్టుకోవాలి మనం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 to 4 table spoon వరకు ఆవు నెయ్యిని వేసుకోండి. ఆవు నెయ్యి పిల్లల ఎముకల్ని దృఢంగా చేస్తుందండి, అందుకనే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో నేను తీసుకున్నాను. మీరు ఇది ఎక్కువ అవుతుంది అనిపిస్తే కొంచెం తగ్గించి తీసుకోండి. మనం తీసుకున్న ఆవు నెయ్యి కొంచెం కరుగుతుంది అనే టైంలోనే ఇలా డ్రై ఫ్రూట్స్ పౌడర్ని అందులో వేసి మిక్స్ చేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేశానంటే స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ తీసుకొని వాటిని ఎర్రగా రోస్ట్ చేసి చల్లారాక మిక్సీ చేసి పెట్టుకోవాలి. అలా ప్రిపేర్ చేసిన పౌడర్ని ఆవు నెయ్యిలో వేసి ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి, లేదంటే ఉండలు చుట్టేస్తుంది. ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి కంటిన్యూగా. మన సబ్స్క్రైబర్స్కి అండ్ ఈ వీడియో చూసే వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని లైక్ చేసిన వెంటనే కిందన హైప్ అనే బటన్ వస్తుందండి, ప్లీజ్ హైప్ మీద క్లిక్ చేయండి. మీరు హైప్ బటన్ క్లిక్ చేసినట్లయితే నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఇప్పుడు dry fruits powder colour change అయిపోయిందండి. ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ ఇందులో వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే దీన్ని కంటిన్యూగా మనం కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉండలు చుట్టేస్తుంది. నాకు డ్రై ఫ్రూట్స్ పేస్ట్ థిక్నెస్ అనేది కొంచెం ఎక్కువగా అనిపించిందండి, అందుకనే బెల్లం సిరప్ని యాడ్ చేసుకున్నాను. మీరు కూడా ఎలా పేస్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూనే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. పేస్ట్ కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చాలా పల్చగా ఉండాలండి. ఇలా పల్చగా ఉండే టైంలోనే మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో దానికి హాఫ్ క్వాంటిటీలో రాగి పిండిని తీసుకోవాలండి. డైలీ రాగి పిండిని యూజ్ చేయడం వల్ల పిల్లలకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందండి. అండ్ రాగిపిండి అనేది immunity boosting పౌడర్ అండి, దీన్ని డైలీ యూజ్ చేయాలి. బట్ ప్రజెంట్ జనరేషన్ ఏంటంటే మనం మాల్ట్లా చేసినా తాగరు, ఇంకా ఎన్ని రకాల వెరైటీ రెసిపీస్ చేసినా కూడా వాళ్ళు రాగి పిండిని తీసుకోవడానికి ఇష్టపడరండి. సో అందుకనే నేను ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్లోనే మిక్స్ చేసేస్తున్నాను. రాగి పిండిని వేసాక ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కంటిన్యూగా దీన్ని మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి, లేదంటే ఉండలు చుట్టేస్తుంది. మనం ఇలా కంటిన్యూగా కలుపుతునే ప్రాసెస్లోనే రాగిపిండి కుక్ అయిపోతుందండి.
ఇలా పేస్ట్ బాగా కుక్ అయిందో లేదో మనకి ఎలా తెలుస్తుందంటే ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది పేస్ట్ నుండి సెపరేట్ అయిపోతుంది. అంటే మనం ఆవు నెయ్యి వేసాం కదండి, అది సెపరేట్ అయిపోతుంది. అలా సెపరేట్ అయింది అంటే మనకి లడ్డు ప్రిపేర్ చేయడానికి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకుని అందులో కొంచెం నెయ్యిని అప్లై చేయండి. ఇలా అప్లై చేశాక దీని మీద మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి చల్లార్చుకోండి. అలా చల్లార్చుకున్న తర్వాత ఇంకా లడ్డూస్ ప్రిపేర్ చేయడం కోసం పేస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని ఉండలుగా చుట్టేసుకుని లడ్డూని ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూని మన ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి. నేను ఇలా స్టోర్ చేసుకున్న లడ్డూని ప్రతిరోజు మా పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టేస్తానండి. డైలీ ఇలా మీరు ఒక లడ్డూని జస్ట్ ఒక లెమన్ సైజ్ లేదా ఉసిరి సైజులో ఉండే లడ్డూని మీ పిల్లలకి ఇచ్చి చూడండి. చేంజ్ అనేది మీరే అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళ బ్రెయిన్ షార్ప్ అవుతుందండి. అంతేకాకుండా వాళ్ళ ఎముకల దృఢత్వం అనేది పెరుగుతుంది. ఇంత హెల్దీ రెసిపీ కదా, మరి చూడడానికి మీ పిల్లలేంటి అంత బక్కగా ఉన్నారు అని కామెంట్ చేయకండి. హెల్దీగా ఉండడం అంటే లావుగా ఉండడం కాదండి, బలంగా ఉండడం. సో అందుకోసమే ఇలాంటి రెసిపీస్ అనేవి ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. అండ్ అంతేకాకుండా మన వీడియోని హైప్ చేయండి. Please hype.